పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠాన్ని తెలుగుదేశం కైవసం చేసుకుంది. ఈ నెల 3, 4 తేదీల్లో జరిగిన వైస్ చైర్మన్ ఎన్నిక రెండుసార్లు వాయిదా పడటంతో పదవి ఎవరికి దక్కుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. దీనికి తెరదించుతూ కోరం సభ్యుల ఆమోదంతో వైస్ చైర్పర్సన్గా టీడీపీ కౌన్సిలర్ ఉన్నం భారతి ఎన్నికయ్యారు. గత పురపాలక ఎన్నికల్లో పిడుగురాళ్లలోని 33 వార్డులను వైసీపీ ఏకపక్షంగా గెలుచుకుంది. కాగా సార్వత్రిక ఎన్నికల వేళ 30వ వార్డు కౌన్సిలర్ ఉన్నం భారతి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. వైస్ చైర్మన్ ముక్కంటి గతేడాది మే నెలలో మరణించడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. రెండుసార్లు వాయిదా పడ్డాక ఇవాళ మూడోసారి జరిగిన కౌన్సిల్ సమావేశానికి 17 మంది కౌన్సిలర్లు హాజరై ఉన్నం భారతిని వైస్ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
మొత్తం టోటల్గా మనకి 32 మెంబర్స్కి 17 మంది సభ్యులు హాజరైనారు. కోరం పూర్తవడంతో 28వ వార్డు కౌన్సిలర్ శ్రీ గరే నాగేశ్వరరావు గారు ఉన్నం భారతి గారిని ప్రతిపాదించున్నారు. 30వ వార్డు మెంబర్ ఆమె బలపరుస్తూ 20వ వార్డు మెంబర్ శ్రీమతి కొత్త తులసి సౌజన్య గారు బలపరుచున్నారు. కాబట్టి శ్రీమతి ఉన్నం భారతి గారిని పిడుగురాళ్ల మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఎన్నిక చేయడం జరిగింది. దానికి సంబంధించిన డిక్లరేషన్ ఫారం కూడా వారికి ఇవ్వడం జరిగింది.